నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా పలు పథకాలకు శంకుస్థాపనలు చేశారు. పలు పథకాలు ప్రారంభించారు. రోడ్లు, బ్రిడ్జీలకు ఆయన శంకుస్థాపన గావించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు.
నిలబడి రైతుల పాపం గుండెపోటుతో చనిపోయినటువంటి పరిస్థితి తీసుకురాలే. అదేవిధంగా ఎరువులకు సంబంధించి కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే మేము ఒక బస్తా యూరియా. గ్రామానికి వచ్చే దారిలో ప్రభగిరిపట్నం అంటే పొదలకూరు విలువూరు దగ్గర నుంచి ప్రభగిరిపట్నం, అమ్మవారిపాలెం, నావూరు, నావూరుపల్లి, చెన్నారెడ్డిపల్లి, భోగ సముద్రం మీదుగా కొండలరాయుడి కండ్రిక వరకు ఈరోజు మనం నూతనంగా మంజూరు అంతకు ముందు అడిగాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను అధికార పార్టీలో ఆ రోజు ప్రతిపక్షం, అధికార పార్టీకి వ్యతిరేకం, ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గ్రామాలకు వస్తే ప్రజల పాపం అనేక రకాలైనటువంటి సమస్యలు చెప్పేవాళ్ళు. మాకు రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, మాకు త్రాగునీటి వసతి లేదు, సాగునీటికి ఇబ్బందులు పడుతున్నామని రకరకాలైనటువంటి మాటలు చెప్పేవాళ్ళు. ఆ రోజు చెప్పాం, అధికారం లేదు, అధికారం వస్తే గ్రామానికి సంబంధించినటువంటి అన్ని పనులు చేయిస్తాం. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడితే మీ అందరి ఆదరణ ఆశీస్సులతో ఆ ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా ఉంటే తప్పనిసరిగా గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులన్నీ చేయిస్తాము అని చెప్పి చెప్పారు చెప్పడం. అందులో భాగంగా ఈరోజు మీరందరూ ఇచ్చినటువంటి అవకాశం ఈరోజు మరలా శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం, జగన్మోహన్ రెడ్డి గారి గ్రామాలకు సంబంధించినటువంటి సంపూర్ణంగా ఏదైతే మాట ఇచ్చానో ఎన్నికల్లో గ్రామాల్లో వెతికినా మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తానన్న మాటకి కట్టుబడి ఈరోజు సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామానికి సంబంధించి ఒకటి రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలి. గతంలో రెండు వేల పద్నాలుగులో కొద్దిగా తెలుగుదేశం పార్టీకి ఆ రోజు మెజారిటీ వచ్చింది. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు నా మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి సోమిరెడ్డి శాసన మండలి సభ్యుడయ్యాడు, మంత్రి అయ్యాడు. ఒకవేళ ఆ రోజు నాకు ఓటు వేయలేదు. శాసన మండలి సభ్యుడిగా సోమిరెడ్డికి అవకాశం వచ్చింది. సోమిరెడ్డి మంత్రి అయ్యాడు. మంత్రి అయినటువంటి సోమిరెడ్డి ఏదైనా పనులు చేయగలిగాడా అనేటువంటిది మీరు ఒకసారి ఆలోచన చేస్తే, ఆయన మీరు ఆదరిస్తే ఐదు సంవత్సరాల కాలంలో సోమిరెడ్డి ఈ గ్రామానికి చేసినటువంటి పనులు ఏదో ఒక్కసారి చెప్పమనండి అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సోమిరెడ్డి ఏమీ పనులు చేయకపోయినా ఈ గ్రామంలో మరలా మూడు వందల ముప్పై ఆరు ఓట్ల మెజార్టీ సాధించి పెట్టారు. నా స్థానంలో నేను కాకుండా సోమిరెడ్డి అనేటువంటి వాడే కనుక ఉంటే మీకు ఈ గ్రామానికి ఒక్క పని కూడా చేసి ఉండేవాడు కాదు. మీ మీ గ్రామంలో మీరు ఓట్లు వేయలే నాకు, నేను మీ గ్రామానికి రాను, మీ గ్రామానికి ఎందుకు పని చేయాలని మాట్లాడి ఉండేవాడు.
నేను మూడు వందల ఈ గ్రామం నిరాధారణకి అతి ఎక్కువ మెజారిటీ పొదలకూరు మండలంలో తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి గ్రామంలో ఇది ఒక గ్రామమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని గ్రామాలని మెజారిటీ వచ్చినటువంటి గ్రామాలని ఏ విధంగా అభివృద్ధి చేశామో నేదురుమల్లి గ్రామాన్ని కూడా అదే విధంగా అభివృద్ధి చేశామనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. అన్ని రకాల ఈరోజు ఒకసారి చూస్తే గ్రామానికి సంబంధించి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు నిర్మాణం చేశాం. అరవై ఆరు లక్షల రూపాయలతో సైడ్ కాలువలు నిర్మించాం. అరవై లక్షల రూపాయలతో గ్రామ సచివాలయం రైతు భరోసా కేంద్రాన్ని పూర్తి చేశాం. అరవై లక్షల రూపాయలు ఈరోజు ఇంటింటికి త్రాగునీటి కూడా ఇవ్వడానికి జలజీవన మిషన్ కింద నిధులు మంజూరు చేశాం. నలభై లక్షల రూపాయలతో పాఠశాలకు సంబంధించినటువంటి నాడు నేడు కింద స్కూళ్ళను అభివృద్ధి చేశాం. ఏడు లక్షల రూపాయలతో గ్రావెల్ రోడ్డు పొలాలకు వెళ్ళడానికి ఈ గ్రామానికి ఐదు లక్షలు, ఎర్రబల్లి గ్రామానికి రెండు లక్షలు మంజూరు చేసి ఏడు లక్షల రూపాయలు నిధులు ఇచ్చాం. గడప గడపకి మన ప్రభుత్వంలో వచ్చినప్పుడు మాకు స్తంభాలు లేవని, ట్రాన్స్ఫార్మర్ లేవని, వైర్ లేదని అనేక రకాలైనటువంటి ఇబ్బందులు చెప్పినటువంటి నేపథ్యంలో ఈ రోజు విద్యుదీకరణకి మరమ్మతులకు సంబంధించి ఇరవై మూడు లక్షల రూపాయలు నిధులు ఇచ్చాం. అంటే ఈ ఒక్క గ్రామానికి నేను అధికార పార్టీ శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా ఈ యాభై ఏడు నెలల కాలంలో నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు విలువైనటువంటి అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ నేదురుమల్లి గ్రామంలో చేపట్టడం జరిగింది.